విశ్వ విజేత కళని తాము నిజం చేసుకోవాలని తరాల తరబడి కృషి చేసినటువంటి గూఢచార నిశ్శబ్ద వలయం అది. ఆ నిశ్శబ్దం ఈరోజు ప్రత్యక్ష ప్రమాణమై జగత్తు ముందుకు రానున్నది. అత ఆ విషయం, ఆ విస్ఫోటనం ఈ రాష్ట్రాన్నే కాదు, దేశాన్ని, ప్రపంచాన్ని కూడా నిశ్చేష్టుల్ని చెయ్యనున్నది. పరోక్షంగా ఉన్నటువంటివి, తెర వెనుక ఉన్నటువంటివి ఈరోజు ప్రత్యక్ష ప్రమాణమై జనాల ముందుకు రానున్నది. అది జరిగిన నాడు ఇండియా ఉండదు, అఖండ భారత్, అవిచ్ఛిన్న భారత్ ఉంటుంది. ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండదు, బంగ్లాదేశ్ ఉండదు, ఆఫ్ఘన్ ఉండదు, అఖండ భారత్ ఉంటుంది. హిందూకుష్ పర్వతాల వరకు రెండు వేల ఒకటిలో పగలగొట్టబడిన భూమియాన్ బుద్ధుల సాక్షిగా మన కైలాస పర్వతానికి, మన మానస సరోవరానికి వెళ్ళడానికి టిబెట్ వంటి టిబెట్ వంటి విదేశీ అనుమతుల అవసరం లేని అఖండ భారత్, అవిచ్ఛిన్న భారత్ ఉంటుంది. ఇది కలికాలం. ఈ మాతాజీ త్రేతాయుగాన్నో కృతయుగాన్నో ఊహిస్తోంది అనుకోకండి. ఎంత కలికాలమైనా సరే ఒక్క ఉదాహరణ గమనించండి. విశాలంగా ఒడిదుడుకులు ఎగుడు దిగుళ్ళు లేని రోడ్డు మీద వాహనాలు విపరీతమైన స్పీడ్తో వెళ్ళి ప్రమాదాల పాలు కాకుండా స్పీడ్ బ్రేకర్లు నిర్మి నిర్మిస్తాం. భగవంతుడు అంతే. కలియుగపు ఆధర్మం మితిమీరి నడిస్తే ఆయన స్పీడ్ బ్రేకర్లని తప్పకుండా ఇస్తాడు. విద్యారణ్యుల్ని, విజయనగర సామ్రాజ్యాన్ని, ఆర్య చాణక్యుల్ని, చంద్రగుప్త సామ్రాట్టుల్ని, సమర్థ రామదాస గురువుల్ని, ఛత్రపతి శివాజీ వంటి ధర్మ సామ్రాట్టుల్ని ఈ విధంగానే ఇచ్చాడు భగవానుడు. ఎప్పుడెప్పుడు ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని, సత్యాన్ని రక్షించడంలో రాజకీయ వ్యవస్థ చతికిలబడిందో అప్పుడప్పుడల్లా ధర్మాన్ని రక్షించింది ఈ దేశపు ఆధ్యాత్మిక రంగమే. కాబట్టి ప్రియపుత్రి పుత్రులారా, మిత్రులారా, ఇది నా జోస్యం కాదు, నా అంచనా, ఆశ, ఆశయం. అది నెరవేరాలని నా ప్రగాఢ కాంక్ష. అప్పటికి నా ఈ దేహం ఉన్నా పడిపోయినా భవిష్యత్తు తరం అఖండ భారతాన్ని, అవిచ్ఛిన్న భారతాన్ని చూడనుంది, నిలబెట్టనుంది, సుస్థిరపరచనుంది. హరి ఓం.